శ్రీశ్రీ నడియాడిన విశాఖ నేల మీద ఈ బుక్ను లాంచ్ చేద్దాం, దానికి ఒక ఆ, పరిపూర్ణత చేకూరుతుంది అని చెప్పారు. సో ఆ- దానికోసం అని రా చైతన్య రెడ్డి గారు, సంగీత్ గారు they drove down from Punganur నుంచి ఇక్కడ వరకు ఆన్ కార్ ఆన్ రోడ్డుకి వచ్చి ఈరోజు ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది.
ఈ పుస్తక రచయిత డాక్టర్ M. రామచంద్రారెడ్డి గారు ఆయన వయసు రీత్యా తొంభై సంవత్సరాల దగ్గరలో ఉన్నారు. వారు రాలేనటువంటి పరిస్థితుల్లో మరి వారి తనయుడు డాక్టర్ చైతన్య చైతన్య రెడ్డి, మరి ఆయన భార్య సతీమణి లక్ష్మీ సంగీత డాక్టర్, అదేవిధంగా Mister Suresh Babu, he is I T head and Hyderabad. అంతర్యామిలో ఇంచుమించు నాలుగు వందల వ్యాసాలు రాసినటువంటి సూర్యారావు గారు, వీరందరూ కూడా ఈరోజు ఈ సమావేశంలో ఉన్నారు. మరి ప్రధానంగా ఇక్కడ మనం చూసే అంశం ఏంటంటే చరిత్ర. ఈ చరిత్ర అనేటటువంటిది అన్ని ప్రాంతాలకి చాలా అవసరం. ఒక ప్రాంతం చరిత్ర ఇంకో ప్రాంతంలో దాని గురించి చర్చ జరగటం వలన రెండు ప్రాంతాల మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలు కానీ లేదా కొత్తగా సంబంధాలు ఏర్పడడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఏ ప్రాంతంలో ప్రజలు అక్కడ వారి చరిత్ర గురించి వారు చెప్పుకోవడం కాకుండా, అలాగే మన ప్రాంతం చరిత్ర ఇంకొక ప్రాంతంలో దానికి సంబంధించినటువంటి సాహిత్య రచనలు చేసి ఆ సాహిత్య రచనల ద్వారా మరి ఒక చరిత్రని ఒక డాక్యుమెంటేషన్ రూపంలో తయారు చేసి వేరే ప్రాంతం ప్రజలకు అందజేసినప్పుడు ఒక రాష్ట్రంలో మరి చరిత్ర ఏ విధంగా జరిగింది వివిధ ప్రాంతాల్లో అనేటువంటి అంశాలన్నీ కూడా బయటకు వస్తాయి. అందుకని ఇది ఒక సామాజిక అంశం. ఈరోజు ఏదైతే ప్రెస్ మీట్ ఇక్కడ ఆర్గనైజ్ చేశారో డాక్టర్ రామచంద్రారెడ్డి గారి పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ ఇది ఒక సామాజిక అంశంగా నేను భావిస్తూ ఉన్నాను.
అంతేకాకుండా ఇప్పుడు ఉదాహరణకి మనం పుంగనూరు గురించి ఈవేళ ఇక్కడ చర్చిస్తున్నాం. మన ఉత్తరాంధ్రలో ఎన్నో రకాలైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ ఉత్తరాంధ్రను పరిపాలించిన రాజులు ఎంతోమంది ఉన్నారు, చక్రవర్తులు ఉన్నారు. మరి ఈ ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి రచ కవి రచయితలు ఉన్నారు, అలాగే కవులు ఉన్నారు, సాహిత్యాభిలాషులు ఉన్నారు. మరి వీళ్ళందరి మధ్య ఒక రకమైనటువంటి అవినాభావ సంబంధం, ఒక పరస్పరము సంభాషించుకునేటటువంటి ఒక చర్చా వేదికే ఈరోజు ఈ పుస్తక ఆవిష్కరణ నేను భావిస్తూ ఉన్నాను. పుంగనూరు అనేటటువంటిది చాలా చారిత్రాత్మకమైనటువంటి ప్లేస్గా మనం భావించాలి. మరి ఇది గత వైభవానికి ఒకప్పుడు ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయల సామ్రాజ్యంలో ఉన్నటువంటి పరిపాలనలో ఉన్నటువంటి ప్రాంతం, చాళుక్యులు పరిపాలించినటువంటి ప్రాంతం, అనేక మంది చక్రవర్తులు మరి పరిపాలనలో ఉన్నటువంటి మగ్గినటువంటి ఈ పుంగనూరు ప్రాంతానికి ఒక గొప్ప చరిత్ర ఉంది.
నా పేరు డాక్టర్ చైతన్య రెడ్డి అండి. నేను విశాఖపట్నం వచ్చే ఈ బుక్ ఎందుకు లాంచ్ చేద్దాం అనుకున్నానంటే, నిజం చెప్పాలంటే విశాఖవాసులు ఆ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ పుస్తక పఠనం మీద, కొత్త విషయాలు తెలుసుకోవడం మీద ఎంతో ఆసక్తి గలవారన్న అభిప్రాయం మిగతా ప్రాంతాలతో పోలిస్తే, ఈవెన్ మా ప్రాంతంతో పోలిస్తే కూడా. ఎందుకంటే నేను చాలాసార్లు విశాఖపట్నంకి వచ్చి వెళ్తుంటే ఇక్కడ గుర్రం జాషువా గారి సెలబ్రేషన్స్, జయంతి సెలబ్రేషన్స్ అని, తర్వాత విశ్వనాథ సత్యనారాయణ గారి సెలబ్రేషన్స్ అని, ఇట్లా కవులకు మీరు చాలా పెద్ద పీఠం వేశారండి. శ్రీశ్రీ గారు పుట్టింది కూడా విశాఖపట్నంలోనే. ఇట్లా ఎన్నో శత జయంతి ఉత్సవాలు, ఇట్లా జయంతి ఉత్సవాలు ఈ విశాఖపట్నంలోనే జరుగుతున్నాయి. సో ఈ రోజుకి మీ మనసుల్లో వాళ్ళందరూ బతికే ఉన్నారంటే అది నిజంగా మీ గొప్పతనం అండి. అందుకనేసే ఇలా ఇక్కడ ఈ బుక్ ఆవిష్కరించాలని చెప్పేసి నేను నిర్ణయించుకున్నాను. రెండు వేల ఇరవైలో కోవిడ్ వచ్చిన తర్వాత ఆయన ఆరోగ్యరీత్యా నేను హాస్పిటల్కి వెళ్ళొద్దని చెప్పాను. నేను ఖాళీగా ఉండలేను, నేను కూర్చొని ఒక ఏదైనా రాద్దామని చెప్పి అనుకుంటున్నానని చెప్పేసి ఈ పుస్తకం రాయడం జరిగిందండి. రెండు సంవత్సరాల పైన పట్టింది ఈ పుస్తకం రాయడానికి. ఆయన తన జీవితంలో తన చిన్ననాటి నుంచి ఉండేటువంటి ఎన్నో విశేషాలు, అప్పటి నుంచి ఇప్పటికీ కాలానుగుణంగా మారిండేటువంటి ఎన్నో విశేషాలను నాతో నేను అనేటువంటి దాంట్లో, తర్వాత తను డాక్టర్గా ఎదుర్కొన్నటువంటి కొన్ని సమస్యలను, ఇప్పుడు సమాజంలో ఉండేటువంటి కొన్ని రుగ్మతలను, ప్రజల యొక్క సూపర్స్టిషన్స్ కొన్ని, ఇవన్నీ కూడా నాతో నేను అని లాస్ట్లో ఉండేటువంటి శీర్షిక ఇదే బుక్లో ఆయన మనతో షేర్ చేసుకున్నారు. సో ఇలా ఎవరు టచ్ చేయని సబ్జెక్ట్స్, మన పక్కన మనిషి, ఇప్పుడు చరిత్ర చదవాలంటే ఎవరికైనా విసుగు పుడుతుంది, అలాంటిది మన పక్కనే ఒక మనిషి కూర్చొని ఒక కథలాగా చరిత్ర చెప్తుంటే ఎలా ఉంటుందో అలాగ రాశాడండి పుస్తకం.